అలాగే నాకు గాని జనసేన పార్టీకి గాని సలహాలు సూచనలు అవసరం లేదు. సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు. యుద్ధం చేసేవాళ్ళు కావాలి. కొత్త రక్తంతో, కొత్త కుతలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి. అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు, మీకు తెలుసా జగన్ ఎలాంటి వాడో? సొంత బాబాయినే మర్డర్ చేయించిన వాడు, సొంత చెల్లినే గోడకేసి కొట్టిన వాడు. మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు. ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు. జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంతో కూలగొడితేనే కింద కూర్చుంటాడు. మర్చిపోకుండా నాకు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి.
బహుశా ఈ మాటలు లేఖలు రాసే సీనియర్ సిటిజన్ల గురించే చెప్పినట్లున్నాడు pawan kalyan. అయినా తెల్లారే తమ ఆఖరి లేఖలన్నట్లు ఇద్దరూ వదిలారు. ముద్రగడ ఒకటి, harirama jogaiah ఒకటి. ఇంతకీ వీళ్ళిద్దరూ కులానికి ఏం ఒరగబెట్టారో మాత్రం ఎవ్వరికీ అర్థం కాదు. సీనియారిటీ ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే సరిపోతుందా? అన్ని పోటీ చేయాలి, ఇన్ని పోటీ చేయాలంటే అంత డబ్బేది అన్న పవన్ కళ్యాణ్కు సమాధానం ఏది? యంత్రాంగం ఏది? వ్యవస్థ ఏది? అవన్నీ ఏర్పాటు చేసుకోకపోవడం అధ్యక్షుడిగా పవన్ ఫెయిల్యూర్ అని కూడా అనొచ్చు. కానీ నిజంగానే ఇప్పుడైతే అవి లేవు కదా. కాబట్టి పవన్ ఆర్గ్యుమెంట్ కరెక్టే అనుకోవాలి. అయినా వీళ్లు లేఖలు రాశారంటే ఎవరి కోసం రాసినట్లు? ఎవరికి మేలు చేయడానికి రాసినట్లు? ఖచ్చితంగా జనసేన కోసం కాదు, టీడీపీ జనసేన కూటమి కోసం అయితే కాదు. ఎవరు అవునన్నా కాదన్నా ఈ లేఖలు వైసీపీ చెప్పే మాటలను బలపరుస్తూ వారికే ఫేవర్ చేస్తాయి. ఆ సీనియర్లకు ఈ విషయం తెలీదా అంటే తెలిసే చేశారనుకోవాలి. అసలు విషయం ఏంటంటే harirama jogaiah ఎప్పటి నుంచి లేఖలు మొదలు పెట్టారో తెలుసా? ఆయన కుమారుడికి నిడదవోలు టికెట్ ఇవ్వాలని pawan kalyan అడిగారు. ఇక్కడెందుకు, మీ ఏరియాలోనే చూసుకోవచ్చు కదా అని పవన్ సమాధానం. పాలకొల్లులో నిమ్మల రామానాయుడు సిట్టింగ్ స్ట్రాంగ్, అది అడగటానికి లేదు. ఆచంటలో పితాని స్ట్రాంగ్, అక్కడ అడగటానికి లేదు. కాబట్టి నిడదవోలైతే అనుకూలమనేది harirama jogaiah ఫ్యామిలీ ఐడియా. చేయాలనుకున్నప్పుడు ముందు నుంచి యాక్టివ్గా ఉంటే ఆ అవకాశం వస్తుంది. అది లేదనే కదా పవన్ కూడా చెప్పింది. ఆ రెడీనెస్ లేకనే అన్ని సీట్లు పోటీ చేయలేకపోతున్నామని చెప్పాడు. స్వయంగా తన విషయంలోనే అది నిజమవుతుంటే ఇంకా ఈ వాదనలేంటి సీట్ ఇవ్వలేదని? అప్పటి నుంచి సలహాలు, అది కూడా బహిరంగ లేఖలు. పార్టీ బాగుపడాలని కోరుకుంటే నేరుగా పవన్ కే లేఖలు రాయొచ్చు. ఈ బహిరంగ లేఖలెందుకు? ఇక ముద్రగడ సంగతి తెలిసిందే. ఆయన మొన్నటిదాకా వైసీపీకి విశ్వాసపాత్రుడిగా ఉన్నాడు. ఆయన అడిగిన సీట్లు ఇవ్వడం లేదని జగన్ మీద అలిగాడు. జగన్ కి ఎమోషన్స్, సెంటిమెంట్స్ ఉండవు. గెలవగలిగితేనే సీట్లు ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. ఇప్పటి వరకు వైసీపీలో ఎందుకు చేరలేదో, జగన్ ఏమివ్వలేదో ఓపెన్ గా చెప్పగలిగాడా? ఆ దమ్ముందా? pawan kalyan మాత్రం విమర్శించడానికి రెడీ అయిపోతారు. అందుకే వీళ్ళిద్దరినీ పెద్దలు చేస్తున్న వైసీపీ అనుకూల మీడియాను పట్టించుకుంటే వేస్ట్. ఇదే జన సైనికుల మాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.